హాయ్ అండి, నమస్తే. మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజైతే మహాశివరాత్రి సందర్భంగా మేమైతే అన్నవరప్పాడు వెళ్ళామండి. అక్కడ వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్. పక్కనే ఒక శివాలయం అయితే నిర్మించారు, నూతనంగా రీసెంట్గా నిర్మించారనమాట. అక్కడ ఒక స్పెషాలిటీ ఏంటంటే స్ఫటికలింగం అండి. ఇప్పుడు మనం అదే చూడబోతున్నాము. ఈ శివాలయంలో మహాశివరాత్రి రోజు స్ఫటికలింగ దర్శనం స్పెషల్గా జరుగుతుందండి.
హరహర మహాదేవ శంభో శంకర. శ్రీ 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 శంబరనగరి ఊర్ధ్వ ఉదాన గాయత్రి మాత మందిరము యందు ఈ స్ఫటికలింగము తొంభై రోజుల పాటు.
అసలు ముందు ఇక్కడ ఈ పెద్ద ఆయన చూస్తుంటే నిజంగా నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో. అక్కడ మైక్లో పాటలు వస్తుంటే దానికి తగ్గట్టుగా డాన్స్ చేస్తూ పరవశించిపోతున్నారు అనమాట. మాటి మాటికి శంఖానాదం చేస్తూ నిజంగా చాలా అద్భుతంగా ఉంది. అతనికి అంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మనం స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళే ముందైతే ఓ శివ ఇక్కడ ఒక పక్కనైతే శివలింగాన్ని ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ ఎవరికి వారు అభిషేకం చేసుకోవచ్చు, స్వయంగా నీళ్లు కానీ పాలు కానీ పంచామృతాలు ఏవైనా పోసుకోవచ్చండి. దాని తర్వాత అయితే ఇక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిటినీ ఆ క్షేత్రాల్లో ఏ రూపంలో స్వామివారు ఉన్నారో ఆ రూపంలో ఇక్కడ ప్రతిష్ఠించారనమాట. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలన్నింటినీ ఒక్కచోటే ప్రతిష్ఠించారు. ఈ వీటన్నిటికీ అభిషేకం చేసుకుంటే మహాశివరాత్రి రోజు కదా, నిజంగా చాలా ఎంతో పుణ్యం చేసుకున్నామేమో అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ స్ఫటి ఇదే ఈ స్ఫటికలింగ దర్శనానికి వచ్చి ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం కూడా చేసుకోవడం. ఇక్కడ జనం రద్దీ అయితే మామూలుగా లేదండి. ఇక్కడ స్ఫటికలింగ దర్శనం కూడా స్పెషల్గా ఉంటుందండి. భూగర్భంలోకి ఈ స్ఫటికలింగాన్ని నిర్మించడం విశేషంగా భావించవచ్చు. మహాశివరాత్రి రోజు మటు మాత్రం స్ఫటికలింగ దర్శనం జరుగుతుందండి. అంతేకాకుండా కార్తీక మాసంలో ఫోర్ ఫైవ్ డేస్ మాత్రం మనకు అవకాశం కల్పిస్తారంట. మహాశివరాత్రి రోజు మిస్ అయినా కార్తీక మాసంలో కూడా దర్శనం చేసుకోవచ్చు. స్ఫటికలింగ రూపంలో దర్శనం కోసం వెళ్తున్నాం కదా, ఇక్కడైతే చిన్న క్లిప్ యాడ్ చేస్తానండి. ఎందుకంటే వీడియో తీస్తూ కూర్చుంటే మనస్ఫూర్తిగా స్వామివారిని దర్శించుకోవడానికి ఉండదు కదా. ఇదిగోండి, ఈ విధంగా అయితే స్వామివారు అక్కడ వెలిసి ఉన్నారనమాట. ఇదండి, చూశారు కదా స్ఫటికలింగ దర్శనం. నాతో పాటు మీరందరూ కూడా స్ఫటికలింగ దర్శనం చేసుకుంటారని ఈ వీడియో అయితే పెడుతున్నాను. నెక్స్ట్ తర్వాత అయితే దేవాలయంలో స్వామివారిని దర్శించుకున్నాము. ఇంకా ఇక్కడితో దర్శనం అయితే పూర్తయిందండి. ఇదండి మా వీడియో. ఎలా ఉంది, నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. అంతేకాదండి, ఈరోజు మా శివాలయం గుడిలో మా రావులపాడు గ్రామంలో అసలు ఈవినింగ్ నైట్ రుద్రాభిషేకం జరుగుతుంది ట్వెల్వ్ వరకు. అది కూడా ఈవినింగ్ ఆ అభిషేకం అయిన తర్వాత మీకు ఆ వీడియో కూడా షేర్ చేసుకుంటాను. ఓకే, బాయ్ అండి.